గుర్తుపెట్టుకో బాస్, జీవితం కొన్నిసార్లు మ్యాథమెటిక్స్లో ట్రిగనామెట్రీ అంత టిపికల్గా అనిపిస్తూ ఉంటుంది. చూసే యాంగిల్ని బట్టి స్ట్రగుల్స్ మనల్ని భయపెడుతూ ఉంటాయి. కష్టాన్ని సైన్గా తీసుకుంటే బాధగా అనిపిస్తుంది, కాజ్గా చూస్తే ఓ సొల్యూషన్ కనిపిస్తుంది. ట్యాన్లోకి వెళ్తే ఇది కూడా కష్టమేనా అని నవ్వొస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ లోకంలో సాయపడే మనుషులు లేకనే ఈ సమస్యలంతా అని అనిపిస్తుంది. ఎవరు చెప్పారు బాస్, నా చిన్నతనంలో సమ్మర్లో క్రికెట్ ఆడి గ్రౌండ్ పక్కనున్న ఇంట్లో నీళ్లు అడిగితే కూల్ వాటర్ ఇచ్చిన ప్రపంచం బాస్ ఇది. సమస్యలు సాయపడే వాళ్ళు లేక కాదు, సాయాన్ని పొందిన మనుషులు చేసిన సాయం మర్చిపోవడం వల్ల. ఏ నమ్మలేకపోతున్నావా? ప్రేమిస్తే ప్రతీకారాలు, స్నేహం చేస్తే నమ్మక ద్రోహాలు, అయ్యో పాపం చేరదీస్తే దోపిడీలు, హత్యలు. ఇప్పుడు లాజిక్ లేకుండా మారిపోయే ఒకే ఒక ఈక్వేషన్ మనిషి మనసు. ఒకప్పుడు ఆ మనసును కోతి కింద వాల్యూ కట్టారు, ఇప్పుడు అది రాక్షసంగా మారుతుంది. ఆ రాక్షసత్వమే ఓ తల్లికి బిడ్డకి, ఓ తండ్రికి గురువుకి, ఓ అన్నకి చెల్లికి, నీకు నాకు అందరికీ సమస్యే. చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ కాలంలో ప్రేమకు లాజిక్ లేదు, స్నేహానికి గ్యారంటీ లేదు, సాయానికి thanks లేదు.